హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao Irakam YouTube channel. ఈ వీడియో
జై శ్రీరామ్, జై జై సీతారాం. ముందుగా ప్రజలకు, భక్తులందరికీ హనుమజ్జయంతి శుభాకాంక్షలు. శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారి ప్రాంగణమునందు హనుమాన్జయంతి మహోత్సవం అందరికీ ప్రత్యేక ఆహ్వానం. గూడలి గ్రామం, కోట మండలం, తిరుపతి జిల్లా. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. తేదీ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి తేదీ మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు మూడు రోజులు దివ్యంగా శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి ప్రాంగణమునందు హనుమాన్జయంతి మహోత్సవం, గూడలి గ్రామం, కోట మండలం, తిరుపతి జిల్లా. భక్త మహాశైలారా, స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ మాస బహుళ నవమి తేదీ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం హనుమజ్జయంతి. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి తేదీ మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు మూడు రోజులు దివ్యంగా కోట మండలంలో గూడలి గ్రామంలో పాత అరుంధతీవాడనందు శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి విగ్రహ ప్రాంగణమునందు హనుమాన్జయంతి సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు చక్కగా వైభవంగా అద్భుతంగా జరుగును. అందరికీ మరొక్కమారు హనుమజ్జయంతి శుభాకాంక్షలు. అందరికీ ప్రత్యేక ఆహ్వానం. కార్యక్రమాలు తేదీ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం హనుమజ్జయంతి. ఆ రోజు ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ, ఆరు గంటల ముప్పై నిమిషాలకు పంచామృతాభిషేకం స్వామివారికి, ఉదయం ఏడు గంటలకు ఆకుపూజ, అష్టోత్తర శతనామావళితో పూజా కార్యక్రమం. ఇక ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బ్రహ్మాండంగా భారీ అన్నదాన కార్యక్రమం. సాయంకాలం ఏడు గంటలకు భజన, హనుమాన్ చాలీసా పారాయణం, స్వామివారికి రాత్రి ఎనిమిది గంటలకు పల్లకీ సేవ, తదుపరి తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాలు. తదుపరి తేదీ రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఆ రోజు ఉదయము ఆరు గంటలకు సుప్రభాత సేవ, స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు. తదుపరి ఉదయం పది గంటలకు శోభాయాత్ర, సమరసతా సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క శోభాయాత్ర బ్రహ్మాండంగా జరుగును. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా భారీ అన్నదాన కార్యక్రమం. సాయంత్రం ఏడు గంటలకు వడమాల సేవ స్వామివారికి, రాత్రి ఎనిమిది గంటలకు భజన కార్యక్రమాలు, తదుపరి తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు. ఇక ముఖ్యంగా తేదీ మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు ఉదయం ఆరు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, తదుపరి విశేష పూజ కార్యక్రమాలు, తదుపరి తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు. ఇక ముఖ్యంగా మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఏడు గంటలకు శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా జరుగును. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ బాలరెడ్డిపాళెం వారి సౌజన్యంతో. తదుపరి తీర్థప్రసాద కార్యక్రమాలు, అనంతరం అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా జరుగును. పై కార్యక్రమాలలో భక్తులెల్లరూ పాల్గొని శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షములకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారి భక్త బృందం, గూడలి గ్రామం, పాత అరుంధతీవాడ, కోట మండలం, తిరుపతి జిల్లా. జై శ్రీరామ్.